వైజయంతి సిల్క్స్లో ఈ శారీ కట్టుకున్నానండి. ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే కలంకారీ ప్రింట్ శారీ అనమాట. ఒరిజినల్ శారీకి వెళ్తే మీకు థర్టీ థౌసండ్ నుండి సిక్స్టీ థౌసండ్ ఉండొచ్చు ఈ శారీ. కానీ ఇప్పుడు మనకి బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా మనకి చేయించారు వైజయంతి సిల్క్స్లో. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది పళ్ళు మొత్తం ప్రింట్ వస్తుంది అనమాట, కలంకారీ ప్రింట్ సాటిన్ క్లాత్లో వస్తుంది. చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. సింగిల్ పళ్ళు వేసేసుకున్నాను నేను. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ దీనిది కాదు. దీని బ్లౌజ్ ఎలా వస్తుందంటే మీకు ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇది ఇది ఓపెన్ చేయండి. Brown colour and red colour కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. రెడ్ కలర్ వస్తుంది బ్లౌజ్. సేమ్ నేను కట్టుకున్న ప్రింటే, కాకపోతే కలర్ చేంజ్ అవుతుంది. అంబారీ డిజైన్లో వస్తుంది. శారీ అంతా లుక్ ఇది. ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు ఏమో ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ బార్డర్ వస్తుంది. బార్డర్ అటాచ్ చేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. లేదా రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ప్యూర్ శారీ కట్టుకుంటే ఎంత లుక్ ఉంటుందో ఈ శారీ కూడా యాజ్ it is అంతే లుక్ ఉందండి. నేను కట్టుకున్నాను కదా, మీకు అర్థమైపోతుంది. ఇలాంటి శారీస్ ఇంకెన్నో ఉన్నాయి. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం, మీకు మొత్తం కలెక్షన్ చూడొచ్చు. పెళ్ళిళ్ళ సీజన్, గృహప్రవేశాల సీజన్ కాబట్టి మీరు టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే టూ థౌజండ్ వర్త్ శారీ ఏదైనా ఫ్రీగా తీసుకోవచ్చు. లేదా మాకు శారీ వద్దు స్వప్న అంటే టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కనుక మీకు నచ్చిన వర్క్ బ్లౌజ్ ఒకటి ఫ్రీగా తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మార్నింగ్ నైన్ థర్టీ నుండి నైట్ నైన్ థర్టీ వరకు వీడియో కాల్ మీరు ఎప్పుడైనా చేయొచ్చు. వాట్సాప్లో ఫొటోస్ పంపించమన్నా పంపిస్తారు. వైజయంతి సిల్క్లో చాలా రీజనబుల్ ఉంటాయి. మీరు రెగ్యులర్ శారీస్ తీసుకున్నా, పట్టు చీరలు తీసుకున్నా, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. మీరు ఫోర్ థౌజండ్ రూపీస్ నుండి హ్యాపీగా ఇక్కడ పట్టు చీరలు పర్చేస్ చేసుకోవచ్చండి. మళ్ళీ టెన్ థౌజండ్ లోపల శారీస్ ఇవన్నీ. ఆరెంజ్ ఇంకా బ్రౌన్ బోర్ కొట్టేసిందండి. ఎక్కడికి వెళ్ళినా అదే కాంబినేషన్ చూపిస్తున్నారు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ అసలు ఎంత బాగా మెల్ట్ అయిపోయింది కదా. మంచి ఎల్లోకి పీచ్ కాదు, కొంచెం పింకిష్ టైప్లో ఉందన్నమాట. మీరు టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే టూ థౌజండ్ వర్త్ శారీ అయినా తీసుకోవచ్చు. లేదా ఫ్లాట్ మీకు డిస్కౌంట్ చేయమన్నా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేసేస్తారండి. ఏదైనా అంతే. సో మీ ఇష్టం. ఇలా అందంగా చీర కట్టుకొని చక్కగా నగలు మ్యాచింగ్ వేసుకొని ఇలా నవ్వానంటే నేను వైజయంతి సిల్క్స్లో ఉన్నట్టు. చందానగర్ బ్రాంచ్కి వచ్చానండి. నేను రాగానే కొత్త చీరలన్నీ బయటకు తీస్తారు. అందులో హ్యాపీ థింగ్ ఏంటి అంటే ప్రతి ఒక్క చీరకి మీరు షాప్లో ఏ కలర్ శారీ అని ఇవ్వండి, నా దగ్గర బ్లౌజ్ అయితే రెడీగా ఉంటుంది. అన్ని బ్లౌజులు ఎప్పుడు రెడీగా పెట్టుకుంటా. ఎందుకంటే శారీస్ అంటే నాకు ఇష్టం. కానీ నేను చూస్ చేసుకునే శారీస్ ఎప్పుడు ఇలా కంఫర్టబుల్గా ఉండాలండి. లైట్ వెయిట్ ఉండాలి. అలా అని తేలిపోయినట్టు ఎలా పడితే అలా ఉంటే కూడా నాకు నచ్చదు. మంచి కంఫర్టబుల్గా ఉండాలి. చూడగానే అబ్బాయి చీర చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు అనేలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ప్యూర్ కోటా శారీ అనమాట. కోటా శారీకి సాటిన్ మనకి బార్డర్ వస్తుంది. ఇప్పుడు సాటిన్ బార్డర్స్ చాలా ఫ్యాషన్ అవుతున్నాయి. దీనికి చిన్న గోటు బార్డర్ అన్నట్టుగా మనకి ఇలా వస్తుంది. లగడా పట్టి టైప్లో పళ్ళు వస్తుంది. సేమ్ రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. నేను నాకు ఎప్పుడూ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవడం ఇష్టం, అందుకే నేను పింక్తో పేరప్ చేశాను. మీకు నచ్చితే దీన్ని గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, ఎల్లో బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, సేమ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
రెడ్, దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి. ఇదేమో దీన్ని ఏమంటారు, లైట్ పిస్తా కలర్, దానికి పీచ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, లేదా సెల్ఫ్ వేసుకున్నా బాగుంటుంది. ఇదేమో వైన్ కలర్. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కలర్కి ఈ బ్లౌజ్ వేసుకున్నా, ఈ కలర్కి ఈ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. పింక్, అలాగే ఆరెంజ్లో కొంచెం రాయల్ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి మామూలుగా అయితే five thousand three hundred and seventy five, ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్లో ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకుందేమో డార్క్ పర్పుల్ కదా, లైట్ ఇలా పిస్తా కలర్ మీద ఎలా ఉంటుందో ఒకసారి వర్క్ మీరు ఒకసారి చూడండి, ఓపెన్ చేయండి దాన్ని. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీని కావాలి అంటే స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మంచి ఒక్కసారి స్టెప్ పెట్టుకొని కరెక్ట్గా కట్టుకుంటే ఎంతసేపు అయినా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇదిగోండి, లైట్ పిస్తా కలర్ మీద కూడా బాగా కనిపిస్తుంది. నైట్ టైం ఇలాంటి కలర్స్ చాలా ఎలిగెంట్ ఉంటాయి. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, వైన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, పీచ్ కలర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సాటిన్ దీనికి బార్డర్ వచ్చిందనమాట. దీనికి బ్లౌజ్ చూపించండి అన్నయ్య గారు. సరే, ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, ఇది బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ని బార్డర్ లాగా పెట్టించుకోకుండా పైపింగ్ లాగా వేయించుకుంటే కనుక చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి four thousand three hundred rupees పడుతుంది. మిగతా శారీస్ చూపించే ముందు ఒక్కసారి వైజయంతి సిల్క్స్లో ఇప్పుడు మనకున్న ఆఫర్స్ చెప్తాను. పెళ్ళిళ్ళ సీజన్, గృహప్రవేశాల సీజన్ కాబట్టి మీరు టెన్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే టూ థౌజండ్ వర్త్ శారీ ఏదైనా ఫ్రీగా తీసుకోవచ్చు. లేదా మాకు శారీ వద్దు స్వప్న అంటే టెన్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కనుక మీకు నచ్చిన వర్క్ బ్లౌజ్ ఒకటి ఫ్రీగా తీసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు బ్లౌజులు మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. రండి చూపిస్తాను. ఇలా వర్క్ బ్లౌజులు ఉంటాయి. ఈ వర్క్ బ్లౌజ్లో మీరు ఏదైనా సరే మీకు నచ్చిన బ్లౌజెస్ తీసుకోవచ్చు. టెన్ థౌజండ్ రూపీస్ మీరు పట్టు చీరలు పర్చేస్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, ముహూర్తాలు కాబట్టి పట్టు చీరల కలెక్షన్ కూడా చాలా వచ్చింది. ఇటు రండి చూపిస్తాను నేను. సో ఇవన్నీ పట్టు చీరల కలెక్షన్ అండి. ఇటు సైడ్ వస్తే కొంచెం ఇలా రండి. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. సో పెళ్లి కూతురు ముహూర్తం చీరలు కట్టుకుంటారు కదా, ఆ పట్టు చీరలు కొంచెం హెవీగా ఉంటాయి, హెవీ లుక్, చాలా ట్రెండీ కలెక్షన్. ఒకసారి దుర్గా ఇది ఓపెన్ చేయండి, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇందులో సెకండ్ శారీ కూడా తీయండి. అన్నీ చూపించలేను, కొన్ని నాకు చూడగానే వావ్ అనిపించే శారీస్ ఇప్పుడు నేను తీపిస్తాను. ఈ చీర చాలా బాగుంది, ఇది బాగుంది. అందులో మిడిల్లో తీయండి ఒకటి. కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయండి, ముహూర్తంకి ఇదే చీర కట్టుకోవాలి అనుకుంటే ఒక రెడ్ కలర్లోనే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. అంటే షాప్ చూడడానికి చిన్నగా ఉంది, కలెక్షన్ ఉండదేమో అనుకోవద్దు. వెనకాలే గోదాన్ ఉందండి. గోదాంలో అయితే చాలా చాలా శారీస్ ఉంటాయి. ఇక్కడ ఫినిష్ అవ్వగానే వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ కింద తీసుకోవాల్సింది వైజయంతి సిల్క్స్, కింద నెక్స్ట్ ఇయర్కి అట్లా షిఫ్ట్ అయిపోతుంది. బట్ వెనకాల అయితే స్టాక్ చాలా ఉంటుంది. ఇంకొకటి తీద్దామా దుర్గా?
ఉమ్, చేద్దాం.
ఈ ఎల్లో బాగుందిగా,
ఉమ్.
ఇది బార్డర్ కూడా బాగుంటుంది.
బార్డర్ కూడా బాగుంటుందా? మీరు టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే టూ థౌజండ్ వర్త్ శారీ అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్లాట్ మీకు డిస్కౌంట్ చేయమన్నా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేసేస్తారండి. ఏదైనా అంతే. సో మీ ఇష్టం. ఇక్కడ ఇవన్నీ పెట్టినవేమో ఫ్యాన్సీ శారీస్ అండి. ఎప్పటికప్పుడు స్టాక్ చేంజ్ అవుతూనే ఉంటుంది. సో కొన్ని కొన్ని ఇక్కడ షాప్లోకి తెస్తారనమాట, మిగతావంతా మనం గోదాంలో పెట్టేస్తాము. ఇది పెళ్లి పట్టు చీర అండి. పెళ్లి కూతురికి పెళ్లి చీర అనేది చాలా మెమరబుల్, ఇంకా లైఫ్ టైం గుర్తుపెట్టుకోవాల్సిన చీర కాబట్టి జాగ్రత్తగా చూస్ చేసుకోండి. కలర్ అసలు ఎంత బాగా మెల్ట్ అయిపోయింది కదా, మంచి ఎల్లోకి పీచ్ కాదు కొంచెం పింకిష్ టైప్లో ఉందన్నమాట, బేబీ పింక్ లాగా ఉంది.
బేబీ బేబీ
దీని బ్లౌజ్ చూపించండి. దీని మీద మీరు సింపుల్గా వర్క్ చేయించుకోవచ్చండి. నేను వైజయంతిలో తీసుకునే ప్రతి పట్టు చీరకి వర్క్ చేయించుకుంటాను. దీన్ని ప్లెయిన్గా కుట్టించుకున్న బ్లౌజ్ బాగుంటుంది, లేదా పింక్ కలర్ మీద వర్క్ చేయించుకొని కుట్టించుకొని వేసుకుంటే కూడా పెళ్లి చీరకి అద్భుతంగా ఉంటుంది. ఇదొక కలెక్షన్. ఇంకా ముహూర్తంకి గోల్డ్ కలర్ శారీ కావాలి అంటారు కదా, ఎప్పుడు చూసినా ఫ్లవర్స్, తీగలు, బటర్ఫ్లైస్, నెమళ్ళు అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. రెడ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూసారా.
Two grams one gram sarees.
ఇవన్నీ టూ గ్రామ్స్ గోల్డ్ శారీస్ అండి. ఇందులో ప్యూర్ గోల్డ్ ఉంటుందన్నమాట, అందుకే కొంచెం మనకి కాస్ట్ ఎక్కువ పడతాయి. ఇవి అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటాయా, సిక్స్టీ థౌసండ్ ఉంటాయా?
అంటే ట్వంటీ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతాయండి మనకి. ట్వంటీ ఫార్టీది
అవునా, ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ అంటండి. నేను ఒక ఫిఫ్టీ థౌసండ్ మినిమం ఉంటుంది అనుకున్నాను దుర్గా. చాలా అంటే కస్టమైజ్డ్ శారీ లాగా ఉంది. కలర్ కాంబినేషన్ చూస్తారా, ఎప్పుడు వేసుకున్నట్టు ఒకేలా కాకుండా రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. Bridal collection, completely bridal collection. అంటే ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో ఆడపడుచు కొడుకు పెళ్ళి ఉందండి, ఈ చీర నేను కట్టుకెళ్ళకూడదా? ఓన్లీ పెళ్లి కూతురే కట్టుకోవాలా?
లేదు మేడం, ఏదైనా కట్టచ్చు, ఎవరైనా
ఎవరైనా కట్టుకోవచ్చు
మీరైనా కట్టచ్చు.
కట్టచ్చు. పెళ్లి కూతురు కట్టాలని ఏమి లేదు మేడం, ఎవరైనా కట్టచ్చు.
ఇప్పుడు అందరూ మంచిగా చాలా బాగా కడుతున్నారండి. ఈ శారీ అయితే అసలు వర్త్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి.
బార్డర్ కూడా మనకి కొత్తగా ఉంటుంది మేడం.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
మొత్తం మీనాకారి
అటు ఇటు రెడ్ది ఫుల్ వర్క్ బ్లౌజ్ వేస్తే కనుక చాలా బాగా అనిపిస్తుంది చీర. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్లోనే ఎప్పుడు ట్రెడిషనల్ గ్రీన్ కాకుండా ఇది ఫ్యాన్సీ గ్రీన్. దీనికి కూడా డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ మీద బాగుంటుంది. మంచిగా వర్క్ చేసే వాళ్ళు దొరకాలండి. బ్లౌజ్ కూడా మంచిగా కుట్టిస్తే అసలు సూపర్గా అనిపిస్తుంది. కిందనేమో స్కాలాఫ్ బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. పైననేమో మనకి కడ్డీ బార్డర్ వచ్చింది చూడండి, నక్షత్ర బార్డర్ అంటారా? ఓకే,
కుటి అండి, నక్షత్ర
ఇది ఇది కాదు, ఈ చీర కాదు, ఈ కింద చీరది అండి, ఆరెంజ్. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అవుతుంది కదా, ఆరెంజ్ ఇంకా బ్రౌన్ బోర్ కొట్టేసిందండి. ఎక్కడికి వెళ్ళినా అదే కాంబినేషన్ చూపిస్తున్నారు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది పర్పుల్ కాంబినేషన్లో.
నుంచి వైన్ కాంబినేషన్
యా, ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే అటు ఇటు బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది. సో పెళ్లి కూతురు ఎలాగో హీల్స్ వేస్తారు కాబట్టి ఫోటోషూట్కి అట్లా కట్టిస్తే కనుక చాలా బాగా అనిపిస్తుంది. మధ్యలో అంతా మనకి చిన్న డాట్స్ లాగా బాడీ అంతా వచ్చేసి మ్యాట్ ఫినిష్ ఉంది.
మ్యాట్ మ్యాట్
ఇది బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఇలా కుట్టిస్తేనే బాగుంటుంది. దాని మీద ఆరెంజ్ కలర్ వర్క్ ఏమైనా నెక్ చేయిస్తే కనుక బాగుంటుందండి. అండ్ ఇదంతా ఓవర్లాప్, ఎక్కడ మనకి గుచ్చుకోదు.
తాకదండి.
ఇంటర్లాక్
ఇదంతా ఇంటర్లాక్ వచ్చేస్తుంది, మనకి ఎక్కడ ఏమీ గుచ్చుకోదండి.
బోర్డర్
ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టు బార్డర్ ఇది. ఇది దీని కాస్ట్ చెప్తాను మీకు. ఇది దీని కాస్ట్ వచ్చేసి నైంటీ థౌజండ్ పడుతుందండి, eighty eight thousand nine hundred and ninety nine. మీకు వైజయంతిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండే శారీస్ స్టార్ట్ అవుతాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి టూ ల్యాక్స్ వరకు మీ డ్రీమ్ శారీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈ కలర్ చూడండి, గ్రీన్కి
కనకాంబరం
కనకాంబరం కలర్ షేడ్ వచ్చింది.
Three grams gold three grams gold sir.
double border.
ఇదిగోండి ఈ శారీ చూడండి, దీని కాస్ట్ చెప్తాను. ఏదైతే మీకు ఎయిటీ థౌజండ్ ప్లస్ ఉందో అందులో ఖచ్చితంగా త్రీ గ్రామ్స్ గోల్డ్ ఉంటుందన్నమాట. త్రీ గ్రామ్స్ గోల్డ్ జరీ అంటారు కదా. ఈ శారీ మళ్ళీ మనకి ట్వంటీ సిక్స్ థౌజండ్కి వచ్చేస్తుందండి. మామూలుగా థర్టీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ది ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో మనకు వచ్చేస్తుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ, హ్యాపీగా క్యారీ చేయొచ్చు, డే అంతా క్యారీ చేయొచ్చు. మరి ఇంత పెద్ద పట్టు చీరలు తీసుకున్న తర్వాత చిన్న పట్టు చీరలు తీస్తారు కదా, ఇది చూడండి ఈ కలర్ కాంబినేషన్, ఇది ఓపెన్ చేయండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది. అది అండి.
ఇందులో మనకు స్మాల్ బార్డర్ ఉన్నాయి, బిగ్ బార్డర్ కూడా ఉన్నాయి.
ఇవి మళ్ళీ టెన్ థౌజండ్ లోపల శారీస్ ఇవన్నీ. ఇదిగోండి టెన్ థౌజండ్ లోపల శారీ. మళ్ళీ దీని మీద మీకు ఏదైనా బ్లౌజ్ కావాలి అంటే ఫ్రీగా బ్లౌజ్ తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, ఈ కలర్ చాలా బాగుంది.
ఫస్ట్
రస్ట్ ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్.
ఆరెంజ్కి టైట్ టైట్ చేయండి.
ఇది లంగా కుట్టించాలి, ఏదైనా ఫంక్షన్కి చేయాలి అంటే ఈ శారీ తీసుకోవచ్చు. ఈ sari cost seven thousand seven hundred అండి. మీరు ఫోర్ థౌజండ్ రూపీస్ నుండి హ్యాపీగా ఇక్కడ పట్టు చీరలు పర్చేస్ చేసుకోవచ్చు అండి. కొన్ని శారీస్ ఈ దుర్గా డిఫరెంట్ కలెక్షన్ ఉండాలి. ఇది చూడండి, పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో eight thousand seven thirty rupees అండి. వైజయంతి సిల్క్లో చాలా రీజనబుల్ ఉంటాయి. మీరు రెగ్యులర్ శారీస్ తీసుకున్నా పట్టు చీరలు తీసుకున్నా ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ప్యూర్ రెడ్ కావాలంటే ఈ శారీ చూడండి, అలాగే ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా చూస్తూ ఉంటే వస్తూనే ఉంటాయండి. అన్ని శారీస్ చూపించడం వీడియోలో వీలు పడదు కాబట్టి మీకు కుదిరితే షాప్కి రండి, వచ్చి షోల్డర్ మీద వేసుకొని మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోండి. లేదా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మార్నింగ్ నైన్ థర్టీ నుండి నైట్ నైన్ థర్టీ వరకు వీడియో కాల్ మీరు ఎప్పుడైనా చేయొచ్చు. వాట్సాప్లో ఫొటోస్ పంపించమన్నా పంపిస్తారు. చాలామంది నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే స్వప్న మిమ్మల్ని చూసి వచ్చాము, వైజయంతి సిల్క్స్లో కలెక్షన్ బాగుంది, చిన్న షాప్ కదా ఎలా ఉంటుందో అనుకున్నాము, కానీ చాలా మంచి కలెక్షన్ ఉందని చెప్పి ఇక్కడ రాజమండ్రిలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచి శారీ షాప్ని ప్రమోట్ చేస్తున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. మళ్ళీ కలుసుకుందాం. Happy wedding season. Love you all. Bye.